ఆల్మండ్స్, బాదం పప్పులు. బాదం పప్పులో అవసరమైన ఫ్యాట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి ప్రోస్టేట్ గ్రంథులను క్రమబద్ధం చేస్తాయి. వీటిలో విటమిన్ ఇ కూడా ఉంటుంది. ఈ విటమిన్ అధిక యాంటాక్సిడ్ పని నిర్వహిస్తుంది. వంకాయలు. వంకాయలు తరిగేటప్పుడు రంగు మారకుండా ఉండాలంటే వంకాయ ముక్కలు వేసే నీటిలో ఒక స్పూన్ ఉప్పు కలిపి చూడండి. ఉల్లిపాయలు. ఉల్లిపాయలు తరిగి ముక్కలు నూనెలో వేయించేటప్పుడు కొద్దిగా పాలు కలిపితే ముక్కలు రంగు మారకుండా ఉంటాయి. ఆకలి కలగడానికి. ఆకలి తక్కువగా ఉంటే పాత బెల్లంలో రెండు మిరియాలు పొడి చేసి రోజుకు రెండు సార్లు తినండి. నల్లద్రాక్ష రసం ఒక గ్లాసు తాగండి. మంచి ఆకలి పుడుతుంది. కడుపులో మంట. కడుపులో మంటగా ఉంటే రెండు లవంగాలు నోట్లో పెట్టుకుని రసం మింగుతూ ఉండండి. చిలికిన మజ్జిగలో ఇనపగరిటె చివర కాల్చి ఆ మజ్జిగలో ముంచి రెండు సార్లు త్రాగండి. మోకాళ్ల నొప్పులు. కొబ్బరి నూనెలో గాని నువ్వుల నూనెలో గాని కర్పూరం కలిపి రాస్తే నొప్పులు తగ్గుతాయి. పులి త్రేన్పులు. ఒక నిమ్మపండు రసం తీసి అందులో రెండు తులాలు తేనె కలిపి తాగితే పునితేన్పులు తగ్గిపోతాయి. మూత్రవ్యాధులు. ప్రతిరోజు వేపపండు తింటుంటే ఎలాంటి మూత్రవ్యాధులైనా తగ్గిపోతాయి. విరేచనాలు. దానిమ్మ బెరడు పది గ్రాములు, లవంగాలు, యాలకలు, జాపత్రి ఐదు గ్రాములు కలిపి నూరుకొని కొంచెం పంచదార కలుపుకొని రోజు మజ్జిగతో తింటుంటే కడుపులో గుడగుడలాడి విరేచనాలయ్యే లక్షణం తగ్గుతుంది. నడుం నొప్పి. నిమ్మగడ్డిని కొబ్బరి నూనెలో వేసి కాచిన నూనెతో నడుముని మర్దన చేసుకుంటుంటే చాలా కాలంగా ఉన్న నడుం నొప్పి తగ్గుతుంది. నీరుల్లి రసం, ఆవ నూనె కలిపి మర్దన చేస్తే నడుం నొప్పి తగ్గుతుంది. పులిపిరికాయలు. అల్లం ముక్కని సూది మాదిరిగా చెక్కి కొత్త సున్నంలో ముంచి పులిపిరికాయలపై రాస్తుంటే అవి ఊడిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.